Hi friends, welcome to A H Information. Friends, రాష్ట్రంలో వీరందరి ఖాతాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులను విడుదల చేయనున్నట్లు మనకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్లో ఏమేమి చెప్పారు, ఎవరెవరికి డబ్బులను వేయనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, వైఎస్ఆర్ చేయూత కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి డబ్బులను అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి విడుదల చేయనున్నారండి. సో అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి అర్హులైన వారు కంపల్సరీగా వారి బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐని మ్యాపింగ్ చేసి ఉండాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ లేని యెడల వారికి డబ్బులు రావని రాష్ట్ర ప్రభుత్వం వారు స్పష్టంగా చెప్తున్నారండి. సో ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి అప్లై చేసుకుని ఉన్నారో మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ అనేది మీరు యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒకవేళ యాక్టివ్లో ఉంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయండి. అలాగే రాష్ట్రంలో కుప్పం పర్యటనకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున చేయూత అమౌంట్ను విడుదల చేస్తున్నట్లు మనకు ఈ నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. అలాగే మీ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోవడం కోసం మీకు నేను ఒక లింక్ని అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడి నుంచి మీరు మీ యొక్క ఆధార్ కార్డును ఎంటర్ చేసి మీ బ్యాంకుకి ఎన్పిసిఐ మ్యాపింగ్ యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోవచ్చండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.